ఈ డిసెంబర్ మాసంలో చలికాలం, చలి చాలా తీవ్రంగా ఉన్న ఈ సమయంలో మరి రోడ్డు పక్క అభాగ్యులు, నిరుపేదలు బస్టాండ్ ప్రాంతంలో, ఆర్మూర్ బస్టాండ్ ప్రాంతంలో, అదేవిధంగా పెరికిట్ బస్టాండ్ ప్రాంతంలో మరి చలి కులికి తట్టుకోలేక విలవిలలాడుతూ మరి రాత్రి సమయంలో వాళ్ళు పడుతున్న కష్టం గమనించి మా రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ప్రతి సంవత్సరం లాగే ఈ రోజు కూడా మరి ఆర్మూర్ కొత్త బస్టాండ్ ప్రాంతంలో, అదేవిధంగా పెరికేట్ బస్టాండ్ ప్రాంతంలో ఎవరైతే రోడ్డు పక్క అభాగ్యులు ఉన్నారో వారికి ఈ చలిని తట్టుకునే విధంగా మా వంతు సహకారంగా వాళ్ళందరికీ కూడా ఉచితంగా దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. మేము ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో చేస్తున్నాము. ఇదే విధమైన సమస్యలు మరి చాలా మంది.
రక్ష
ఓకే, రెడీ.
నేడు రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి పెర్కిట్, మామిడిపల్లి, ఆర్మూర్ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనాథలు, అభాగ్యులకు ఎముకలు కొరికే చలిలో మరి వారు మానవతా విలువలతో ఎంతో కొంత వారికి సహ- సహకరించినట్టు ఉంటుందని, చిన్న పిల్లల్ని, అభాగ్యులను, అనాథలను చూస్తే మా గుండె కరిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిలో మేము మరి ఈ రోజు ప్రాజెక్ట్ చైర్మన్ గా ప్రవీణ్ పవార్ గారు మరి ముందుకొచ్చి మరి అందరికీ ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి తనదైన శైలిలో తను మరి అందరికీ ఆ, ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకుని సక్సెస్ చేయడానికి మా చేశారు. మరి ఈ రక్ష సభ్యులందరి పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే మరి ప్రతి సంవత్సరం ఈ డిసెంబర్ నెలలో ఎముకలు కొరికే చలిలో మరి అనాథలు, అభాగ్యుల్ని వారి ఈ చలి నుండి కాపాడడానికి మా వంతు మానవతా విలువలతో మరి ఇది ఆ, చేస్తున్నాము. మరి ఎనీహో మేము రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ సీనన్న నాయకత్వంలో మరి వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి అవ్వకు బువ్వ కార్యక్రమము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్ని సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి ప్రజానీకానికి చేదోడు వాదోడుగా ఉంటూ చేయూతనియ్యడానికి ఈ కార్యక్రమాల్ని మరి నూతనంగా వినూత్న రీతిలో ముందుకు తీసుకెళ్తూ, మరి ఇందులో ఉన్న వాళ్ళందరూ మరి మంచి గ్రాడ్యుయేట్స్ కాబట్టి, అందరూ చదివిన ఆ, విద్యా పండితులు కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తూ మరి సమాజంలో మీకు మేము ఉన్నాము అని వారికి ధైర్యాన్ని ఇస్తూ మరి ముందుకెళ్తున్నాము. జై రక్ష, జై జై రక్ష.
జై రక్ష.